అందరికీ నమస్తే. సో ఇవాటి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద సో పేద మహిళలకు సో ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే సో ఇవ్వబోతున్నారనమాట. సో దాని గురించి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. సో అప్లై చేసుకునే విధానం, సో మొత్తం అన్నీ కూడా డీటెయిల్స్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల సో 10 మందికి అయితే వీడియో అనేది యూజ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్నీ కూడా మీరు ఫ్రీగా చెక్ చేసుకోవచ్చు అనమాట. సో అందరికన్నా ముందే సో అప్డేట్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకుని నేను పోస్ట్ చేసే latest updates అన్నీ కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇంక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ మీరు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం అంటే సో దీపం పథకం అని కూడా అంటారనమాట. సో దీని గురించి అందరికీ తెలిసే ఉంటుంది, వినే ఉంటారనమాట. సో గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క వెబ్సైట్ అయితే కనుక మనకి అందుబాటులో అయితే లేదనమాట. సో ఇప్పుడైతే కనుక దీని గురించి ఒక మంచి news అయితే రావడం జరిగింది. అంటే ఈ యొక్క వెబ్సైట్ అనేది ఇప్పుడు ఆన్ అవ్వడం జరిగింది, ఓపెన్ అవ్వడం జరిగింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి కేంద్ర ప్రభుత్వం పేద మహిళలకు ఒక శుభవార్త అయితే చెప్పిందనమాట. సో అదేంటంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన PMUY కింద మహిళలకు 25 లక్షల ఉచిత LPG gas, so ఉచిత LPG gas connections మంజూరు చేస్తుందన్నమాట. సో దీనివల్ల దేశవ్యాప్తంగా మరి కొంతమంది మహిళలకు ఉచిత గ్యాస్ కనెక్షన్స్ను పొందే అవకాశాన్ని అయితే మన కేంద్ర ప్రభుత్వం అయితే కల్పించిందనమాట. సో దీనికోసం 676 కోట్లు కేంద్రం అయితే దీనికి ఖర్చు పెట్టబోతుందన్నమాట. ఈ యొక్క గ్యాస్ కనెక్షన్స్కి ఎలా అప్లై చేయాలి, సో ఎవరు అర్హులు, అలాగే అప్లై చేస్తే ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అప్లై చేసుకోవడానికి, సో వీటన్నిటి గురించి డీటెయిల్గా అయితే చెప్తానమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే మనం అప్లై చేస్తే ఎలా మనకు గ్యాస్ వస్తుంది, అలాగే గ్యాస్ వచ్చేటప్పుడు మనకి ఏమేమి ఇస్తారు ఏంటి అని మొత్తం కూడా చెప్తానమాట. సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ప్రధానమంత్రి ఉజ్వల యోజన మొదట్లో అయితే కనుక మన అందరికీ, సో ఇది అందరి మహిళలకు దీపం పథకం కింద ఫ్రీ గ్యాస్ కనెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆ తర్వాత ప్రధానమంత్రి ఉజ్వల యోజన అనేది ఒకటి 1.0 అని చెప్పి సో మనకు వెబ్సైట్స్ అయితే ఓపెన్ అయ్యాయన్నమాట. అప్పుడు కూడా చాలామంది మహిళలు దీనివల్ల ప్రయోజనం అయితే పొందారనమాట. అలాగే ఆ తర్వాత ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం 2.0 కింద మళ్ళీ రీఓపెన్ అయితే అయిందనమాట. సో వెబ్సైట్ అప్పుడు కూడా చాలామంది అప్లై అయితే చేసుకున్నారు, చాలామందికి గ్యాస్ కనెక్షన్ అయితే ఫ్రీగా అయితే పొందారనమాట. సో ఇంకా చాలామందికి గ్యాస్ కనెక్షన్ గురించి అప్లై చేసుకోవడానికి అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వెబ్సైట్ అనేది ఆగిపోవడం జరిగిందనమాట అప్పుడు. సో ఆ తర్వాత వెబ్సైట్ ఇంకా ఇప్పటి వరకు అయితే వర్కింగ్లోకి రాలేదనమాట.
సో ఇప్పుడైతే రీఓపెన్ అయితే అయిందనమాట. వెబ్సైట్ అనేది అప్పుడైతే వర్క్ చేయలేదు. సో ఇప్పుడు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం 2.0 కిందనే మళ్ళీ మనకు 25 లక్షల గ్యాస్ కనెక్షన్లు అయితే ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందనమాట. అర్హులున్న ఆడవాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో దీనికి మరి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలా అంటే కనుక ఆన్లైన్లో వెబ్సైట్ అయితే ఓపెన్లో ఉంది కాబట్టి అండర్ మెయింటెనెన్స్ షార్ట్లీ ఓపెన్ అని పెట్టారనమాట. సో వెబ్సైట్లో అయితే నేను చూపిస్తున్నట్లుగా under maintenance shortly open website, shortly open website అన్నారు. అంటే త్వరలో మీకు ఈ వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాం. మెయింటెనెన్స్ అని అంటే అండర్ మెయింటెనెన్స్ అంటే మనకు ఇంకా ఏదైనా మోడిఫికేషన్స్ మాట్లాడండి అంటే ఇప్పుడు గతంలో ఉజ్వల యోజన 2.0 కింద అది పనిచేసింది. అప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు కొన్ని దానిలో మార్పులు చేర్పులు చేసి మళ్ళీ దాన్ని కొత్త సాఫ్ట్వేర్ ద్వారా దాన్ని అయితే ఓపెన్ అయితే చేస్తారనమాట. సో మరి అందాక మనం ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక దానికి మన ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో మీరు మీకు దగ్గరగా ఉన్న గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి అక్కడ మీ ఆధార్ కార్డు, అలాగే bank book, ration card, BPL certificate, అలాగే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, ఇంకా మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇవన్నీ పట్టుకుని మీరు వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి, సో ఎల్పిజి ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి ఇచ్చినట్లయితే ఫస్ట్ వీటన్నింటికి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. సో చేసిన తర్వాత మీరు కానీ సెలెక్ట్ అయితే మీ మొబైల్కు SMS అనేది రావడం జరుగుతుంది. సో మీరు వీటన్నింటితో పాటుగా ఒక అప్లికేషన్ కూడా ఇస్తారు. అప్లికేషన్ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఫిల్ చేసి దాని మీద మీ ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో అదే ఫోన్ నెంబర్ ఇంకా ఫిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ ఎప్పుడైనా మీరు గ్యాస్ బుక్ చేయాలన్నా సరే ఆ యొక్క ఫోన్ నెంబర్తోనే మీరు గ్యాస్ని బుక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మరి ఆ ఫోన్ నెంబర్కి మెసేజ్, మీరు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్కి అయితే మెసేజ్ వస్తుంది. ఫోన్ నెంబర్కి మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే అప్లికేషన్లో ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్ రిజిస్టర్ అయ్యి దానికి మీరు ఎలిజిబుల్ అయినట్టు మెసేజ్ అయితే వస్తుందన్నమాట. సో మొదటగా మీకు వచ్చేది గ్యాస్ కనెక్షన్ అనుకుంటున్నారా? కాదండి. సో మొదటగా మీకు వచ్చేది సబ్సిడీ. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీకు సబ్సిడీ అయితే పడుతుందన్నమాట. సో సబ్సిడీ పడిన తర్వాత మీకు ఈ యొక్క గ్యాస్కి సంబంధించి, అంటే మీరు గ్యాస్ కనెక్షన్స్కి సంబంధించి అయితే అప్లై అయితే చేస్తున్నారు కనుక మీరు మీకు కనుక మీకు ఈ కార్డు కూడా మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ 4 ఐటమ్స్ కూడా మీరు ఏ అడ్రస్ అయితే ఇచ్చారో ఆ అడ్రస్కి మీ యొక్క ఇంటికి చేరుతుందనమాట. సో ఇదైతే అప్లై ప్రాసెస్ అనమాట. సో దీనికి మీరు అప్లై చేయడానికి వెళ్ళినప్పుడు మీ యొక్క ఆధార్ కార్డు అథెంటికేషన్ కూడా తీస్తారనమాట. సో ఫేస్ అథెంటికేషన్ కానీ, మొబైల్ నంబర్ OTP కానీ ఇలాంటివి అక్కడ చేస్తారనమాట. అలా చేసిన తర్వాతనే మీది అప్లికేషన్ అనేది ప్రాసెస్ అయి ఉంటుందన్నమాట. సో మరి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలంటే నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవడానికంటే ఇప్పుడైతే ఆ యొక్క సైట్ is under maintenance అని చెప్పారు. సో కానీ దాని ఇదొచ్చేసి త్వరలోనే పనిచేస్తుంది అనమాట. సైట్ is under maintenance అని చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఆఫ్లైన్లో ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే సో ఎలా అప్లై చేసుకోవాలి, అసలు ఏంటన్నది కూడా దానికి మనకి భారత్ గ్యాస్కి, ఇండియన్ గ్యాస్కి, అలాగే హెచ్పి గ్యాస్కి సంబంధించి మొబైల్ ఆండ్రాయిడ్ యాప్స్ కూడా మీకు అక్కడ చూపిస్తున్నారనమాట. సో అలా కూడా మీరు మీ యొక్క ఫేస్ అథెంటిఫికేషన్ కూడా చేసుకోవచ్చని చెప్తున్నారు. ఇప్పుడైతే కనుక మీరు అప్లై చేయాలంటే ఆఫ్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఆఫ్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. అది మీ ఎల్పిజి ఏజెన్సీ దగ్గరకు వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే మీ దగ్గరగా ఉన్న మీ అడ్రస్ని బట్టి మీ ఏజెన్సీ ఏంటనేది మీకు తెలిసిపోతుంది కదండి. అలాగే వెళ్ళండి. సో అంటే మీ అడ్రస్కి సంబంధించి మీ ఏరియాలో మీకు ఎక్కడ దగ్గరగా ఉంటే దానికి వెళ్ళాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అలాగే మీకు ఎన్పిసి, ఎన్పిసిఐ, సో ఎందుకంటే సో మీకు అన్నీ కరెక్ట్గా ఉండి మీకు ఎన్పిసిఐ అవ్వకపోతే, మీ బ్యాంక్ ఎన్పిసిఐ అవ్వకపోతే కనుక మన ఆధార్ డీటెయిల్స్ కానీ కరెక్ట్గా రావాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ అయ్యి ఉండాల్సి ఉంటుందన్నమాట. అంటే అప్డేట్ అయ్యి ఉంటే కనుక, అంటే 10 years అయిపోయింది అనుకోండి, మీ యొక్క ఆధార్ కార్డ్ చేయించుకోవడానికి బయోమెట్రిక్ కానీ అప్డేట్ కానీ చేయించుకోవడం మర్చిపోకండి. సో ఇప్పుడు వచ్చేసి మన ప్రభుత్వం దీనికైతే డిసెంబర్ వరకు లాస్ట్ డేట్ అనేది ఇచ్చారనమాట. సో ఇంకా ఎవరైనా చేయించుకోవాల్సి ఉంటే వాళ్ళు చేయించుకోండి. ఇంకా సో ఇలా బయోమెట్రిక్ అని, సో వాళ్ళ ఫేస్ గుర్తుపట్టలేకుండా ఉన్నటువంటి వాళ్ళు సో కొత్త మళ్ళీ సో ఈ యొక్క బయోమెట్రిక్లన్నీ పెట్టి మీ యొక్క ఫొటోస్ని చెక్ చేసుకోండి. సో ఆధార్ కార్డు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుని మీ సేవ దగ్గరికి వెళ్ళి చేసుకోండి. తర్వాత ఈ యొక్క అర్హతలు కనుక చూసుకున్నట్టయితే గ్యాస్ కనెక్షన్కి అప్లై చేసుకోవడానికి అర్హతలు కనుక చూసుకున్నట్టయితే పిల్లల పేరుని మాత్రమే Apply చేసుకోవాలి. అలాగే మీ యొక్క రేషన్ కార్డులోని ఎవరికి కూడా గ్యాస్ కనెక్షన్ ఉండి ఉండకూడదనమాట. మీ యొక్క రేషన్ కార్డులో, సో మీ యొక్క రేషన్ కార్డులో ఎవరికి గ్యాస్ కనెక్షన్ ఉండి ఉండకూడదనమాట. గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారా లేకపోతే ప్రైవేట్గా తీసుకున్నారా, సబ్సిడీ మీద తీసుకున్నారా, అన్ని డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయన్నమాట. సో దేన్ని హైడ్ చేయడానికి ఉండదనమాట. సో ఇప్పుడు అన్నీ కూడా మన ఆధార్ కొట్టగానే, ఆధార్ నెంబర్ కొట్టగానే మొత్తం డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయన్నమాట. సో ఫ్యామిలీలో ఒక్క ఆధార్ కార్డు కొడితే మీ రేషన్ కార్డులో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. సో అంత అప్డేట్ వర్షన్లో ఉందన్నమాట. సో అందుకే మీకు ఎవరికైతే ఇప్పటి వరకు లేక కట్టెల పొయ్యి మీద ఇబ్బంది పడుతూ ఉన్నారో, సో పొగ వలన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఇప్పుడు మాకు కొత్తగా రేషన్ కార్డులు వచ్చాయండి, మేము ఇప్పుడు Apply చేసుకోవడానికి అర్హులం, మాకు ఇప్పటి వరకు మా రేషన్ కార్డులో ఉన్న వ్యక్తులకి ఎవ్వరికీ కూడా గ్యాస్ కనెక్షన్ లేదు, మేము నిజాయితీగా ఇప్పుడే Apply చేస్తున్నాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి మీ అప్లికేషన్ అయితే ఇవ్వండి. సో మీ అప్లికేషన్తో పాటు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇవ్వడం మర్చిపోకండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆన్లైన్లో కానీ మీకు వెబ్సైట్ కానీ ఓపెన్ అయితే కనుక నేను మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను అనమాట. ఆన్లైన్లో మీకు వెబ్సైట్లో ఎలా ఓపెన్ చేయాలి, ఎలా చేయాలి వీడియో రూపంలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆ వెబ్సైట్ కనుక ఓపెన్ అయితే కనుక సో మీరు ఆన్లైన్లో కూడా Apply అయితే చేసుకోవచ్చు అనమాట. Apply for new Ujjwala 2.0 connection మీద క్లిక్ చేసినట్లయితే అప్పుడు మన భారత్ హెచ్బి ఇండియన్ అని మూడు చూపిస్తుంది అనమాట. సో ఏది కావాలంటే అది ఇప్పుడైతే ఈ వెబ్సైట్లో అండర్ మెయింటెనెన్స్లో ఉందన్నమాట. అయితే సో షార్ట్లీ ఓపెన్ అని అన్నారు, చూద్దాం ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో సో అప్పుడే
ఆన్లైన్లో Apply చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది.
సో ఇది వచ్చేసి వాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.